పథకాలు ఎక్కువ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్ అనేది బాగుండకపోవచ్చు అనేది నా అభిప్రాయం.
5 ఏళ్ళు కదా చేసినది, ఇంకొక 5 ఏళ్ళు అంటే తప్పులు తాకులు అన్ని సరిదిద్దుకుంటాడు.
జగన్మోహన్ రెడ్డి వచ్చే మేలు.
జగన్ ఈసారి వస్తే రావచ్చు.
జగన్ మొత్తం బాగానే చేసినాడు. ఇప్పుడు ఏమైనా వచ్చే కాలంలో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారని చెప్పలేము మనం. అది
ఇప్పుడున్న ప్రభుత్వం కూడా బాగానే ఉంది.
99% జగన్ ప్రభుత్వం బాగుంది.
ఎప్పుడైనా జనం కోరుకునేది పని చేసిన వాడినే.
జగనే బాగా చేసినాడు.
100% చంద్రబాబే రావాలి. నా ఒపీనియన్ అయితే జగన్ రావడమే మేలు అంటున్నాను.
ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి బాగా చెందిందా, లేకపోతే ఇంతకుముందు టీడీపీ ప్రభుత్వం అభివృద్ధి చెందిందా ఉందా?
టీడీపీ ప్రభుత్వం అభివృద్ధి చెందింది. ఇతర సౌకర్యాలు అన్ని రేట్లు ఎక్కువ అయిపోయినాయి. అది ఏదైనా పెట్రోల్ కానీ డీజిల్ కానీ అవన్నీ రేట్ ఎక్కువ అయిపోతున్నాయి.
టీడీపీ మేలా వైఎస్ఆర్సీపీ మేలా అంటే వైఎస్ఆర్సీపీ చేస్తున్నారు కానీ పరిపాలన అనేది పథకాలు ఎక్కువ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్ అనేది కొద్దిగా బాగుండకపోవచ్చు అనేది నా అభిప్రాయం.
5 ఏళ్ళు కదా చేసినది, ఇంకొక 5 ఏళ్ళు అంటే తప్పులు తాకులు అన్నీ సరిదిద్దుకుంటాడు.
ఓకే.
ఇంకొకసారి అవకాశం ఇచ్చే అందుకు బాగుంటుంది. బాగా చేసినాడు. ఇట్లాంటి కుటుంబానికి పెద్ద మనిషి బాగా సరిపోయినాడు ఈ రాష్ట్రానికి. చాలు బ్రహ్మాండంగా సరిపోయినాడు.
ఇప్పుడున్న ప్రభుత్వం బాగా చేసింది.
ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం బాగా చేయలేదా?
అంటే ఇప్పుడున్న ప్రభుత్వం బాగా చేసింది అనిపిస్తుంది.
ఓకే.
మా వరకు జగన్మోహన్ రెడ్డి వచ్చే మేలు.
అంటే ఎవరి మేలు వాళ్ళకే ఉంటుంది, కానీ ఎక్కువ భాగము జగన్ ఈసారి వస్తే రావచ్చు, వస్తాడు కూడా.
జగన్ మొత్తం బాగానే చేసినాడు. ఇప్పుడు ఏమైనా వచ్చే కాలంలో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారని చెప్పలేము మనం. అది ఇంకా అది వాళ్ళు చేసిన వరకు బాగానే చేసినారు కానీ రేట్లు అవన్నీ ఎక్కువనే అందరిది బాగా. ఇప్పుడు వచ్చేసి మన నెక్స్ట్ టైం ఇప్పుడు వాళ్ళు చంద్రబాబు వస్తే వాళ్ళు ఏమైనా చేయొచ్చు అని అదొకటి డిజైర్ అంతే.
పింఛన్ వరకు ఇది అమ్మఒడివి పథకాలు అయితే బాగున్నాయి. ప్రజలకు అందుబాటులోకి ఇంటి దగ్గరికి వచ్చి వాలంటీర్స్ ఇవి కానీ అవి కానీ బాగానే చేసినారు.
వాలంటీర్ల వల్ల ఉపయోగం ఉందంటారా? ఉంటే మేలు, తీసేస్తే మేలు?
ఉంటేనే మేలు. ఎందుకంటే మనకు ఇంటి దగ్గరకు వచ్చి ఏ సౌకర్యాలైనా అందజేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు మరీ రేపు పొద్దున చంద్రబాబు వచ్చిన తర్వాత పెడతాడో పెట్టాడో ఆయన అదే వ్యవస్థను కొనసాగిస్తే పర్లే. మళ్ళీ అది కానీ తీసేస్తే ప్రజలు మళ్ళీ ఆఫీసుల చుట్టూ పంచాయతీ బోర్డులు మున్సిపాలిటీల కడవై ఈ పనులు చేసుకోవాలంటే గవర్నమెంట్ ఏమన్నా ఉంటాయి కదా వర్క్, అవి చాలా ఇబ్బంది అవుతుంది అని.
అమ్మఒడి కానీ టయానికి కాలనీలు కానీ ఇవన్నీ బాగానే ఉన్నాయి. మా దర్శి నియోజకవర్గం కూడా డెవలప్ బాగా అయింది.
ఇప్పుడున్న ప్రభుత్వం కూడా బాగానే ఉంది. ఇంకా అదే ప్రభుత్వమే అయితే ఉంది. ఇంతవరకు రోడ్లు పడగొట్టినారు కానీ వేయలేదు.
ఇప్పుడున్న వైసీపీ క్యాండిడేట్లు అంటే ఇంతవరకు కరువులో వచ్చినాం, కరోనా ఇది దానిలో నుంచి కొంచెం ఆర్థిక సంక్షోభం నుంచి ఏం లేదు. కానీ కొన్ని పనులు అయితే బాగానే చేసినారు. ఒక పింఛన్ విషయంలో మాత్రం ఒక రాజకీయ నాయకునికి కానీ ఒక ఎవరికి సంబంధం లేకుండా వాలంటీర్ కాడ వచ్చి చెప్తే ఇంటికి వచ్చి ఆయన పింఛన్ ఇప్పించే సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడైతే 99% జగన్ ప్రభుత్వం బాగుంది. ఎందుకంటే పేదవాళ్ళ కుటుంబంలో అసలు మస్తుగున్నాయి. వాళ్ళకు నెలకు సంవత్సరానికి 18,500 అది పడుతుంది. మా ఆటో వాళ్ళకు 10,000 పడుతున్నాయి. ప్లస్ వచ్చేసి చాలా వరకు అయితే కొంచెం ఆ జగన్ ప్రభుత్వం బాగానే ఉంది.
ఏమంగా చంద్రబాబు నాయుడు పసుముఖ
అక్కజనుల పసుముఖ అని చేసినాడు. ఈయన జగన్ వచ్చినాక ఇంకొకరికి ఏళ్ళకి ఇచ్చినాడు, ఒకరు ఏళ్ళకి ఇచ్చినాడు. సారసాబడి ఇస్తే ఆడపిల్లలు బాగుపడతారు. అందరూ ఇంట్లో ఓట్లు వేస్తారు కదా, సారు సవటి ఇంటికి ఇంతని ఇవ్వాల ఆడపిల్లలకు. మళ్ళీ ఇయ్యలే కదా, ఒకరికి ఇచ్చిన వాళ్ళు సంబరపడతారు, ఈయన సంబరపడలే. మళ్ళీ ఇట్టా బిల్డింగ్ వచ్చి బిల్డింగ్ పేపర్ వచ్చే మళ్ళీ పైకి పోయి కిందికి రావాలంటే సొంతం కట్టుకొని రెగ్యులేసుకున్నా. బీదలకు చూడాలి కదా.
ఎప్పుడైనా జనం కోరుకునేది పని చేసిన వాడినే. ప్రజెంట్ ఇప్పుడు జగన్ కాలనీలు ఇచ్చారు కానీ అది మరీ సెంటు సెంటు బాతికే అట్లా ఇచ్చారు. అదే ఒక 2 సెంట్లు ఇస్తే బాగుండేది. పని చేశారు కానీ కొద్ది కొద్ది మైనస్ పనులు. సరే ఈసారి ఎట్టా జరిగిద్దో దేవుడే చూడాలి.
జగన్ ఇచ్చినాడు సార్.
ఎందుకు చంద్రబాబు వీలేదా సరిగ్గా?
చంద్రబాబు కూడా 2000 ఇచ్చినాడు, తర్వాత ఈయన 1000 రూపాయలు పెంచినాడు.
ఆ! ఆ!
మాకైతే జగన్ సారే వస్తే మేము అని అనుకుంటున్నాం సార్.
ఆ! అంటే ఎందుకు అట్లా?
మేము ఎందుకంటే మేము ఎప్పుడు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళమే.
ఆ!
వాళ్ళ ఆయన ఉన్నప్పుడు కానీ, అప్పుడు ఇందిరమ్మ ఉన్నప్పటి నుండి కూడా కాంగ్రెసే, వాళ్ళ ఆయన ఉన్నప్పుడు కూడా కాంగ్రెసే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆ పక్క ఉంటే మేము ఆ పక్కనే ఉన్నాం సార్.
జగనే బాగా చేసినాడు.
ఎందుకు చంద్రబాబు చేయలేదా?
చంద్రబాబు ఏం చేసినాడు?
ఆ!
వాడు 10 ఏళ్ళు ఏం చేసినాడు? వాడు చేసేదల్లా జగన్ చేసినాడు.
ఆ!
ప్రజలకల్లా మేలు చేసినది జగనే.
ఆ! ఓకే.
జగన్కే
ఇప్పుడు రైతులకు రైతు భరోసా ఇలాంటివి జగన్ బాగా చేసినాడా? చంద్రబాబు బాగా చేసినాడా?
జగనే బాగా చేసినాడంటే మళ్ళేమి లేదు.
ఆ!
జగనే వేసేది, మేము జగన్కే చేసేది జగనే.
ఓకే.
జగన్ లెక్క యా ముఖ్యమంత్రి చేసినాడు చెప్పు. ఇప్పుడు యా పక్షం అని చెప్పిన మాటలలో అన్నీ ఏం చేసినాడు చెప్పు, నువ్వే చెప్పు.
హ్మ్.
అటువంటి జగన్కి చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కి వేసి మేమేం చేస్తాం?
హ్మ్.
మాకు పింఛన్ ఇస్తున్నాడు, అమ్మ ఒడి ఇస్తున్నాడు, రైతు భరోసా చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు మాకు.
సారు అమ్మఒడి మాకు కూడా వస్తుంది, ఓ 13,000 ఇస్తున్నాడు.
మీరు.
100% చంద్రబాబే రావాలి, జగన్ బొత్తే రాకూడదు కూడా.
ఆ! ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో ఆయన రాకూడదు. ఆయన వస్తే ఇంకా అది రావణ కాష్టం లెక్క అంటుకుంటూ పోతుంది అంతంగా.
హ్మ్. ఎవరొస్తే మేలు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం?
100% చంద్రబాబే.
జగన్ ప్రభుత్వంలోన అత్యధిక పేద వర్గానికి మాత్రము సూపర్ సక్సెస్ అయినారు.
హ్మ్. ఓకే.
అది తప్ప మిగతా ఎక్కడ చూసుకున్నా కూడా ఏడ కనపడితే అక్కడ అంటారు. ఆ రేంజ్లో ఉంది వ్యవస్థని.
ఆ! ఓకే. అంటే ఎందుకు అట్లా?
సో ఎందుకనంటే 2014లో నువ్వు ఎక్కిన తర్వాత, 2014 చంద్రబాబు నాయుడు దిగిపోయిన తర్వాత 19 నుంచి ఇంతవరకు నువ్వు ఒక సచివాలయ నోటిఫికేషన్ తప్ప రిమైనింగ్ నోటిఫికేషన్ ఒక్కటి లేదు.
హ్మ్. హ్మ్. ఆ!
అలా అదొకటి మెయిన్ పాయింట్. మరి ఏంటి అంటే 4 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదు. నిన్న కాక మొన్న డిఎస్సి అంటివి, గ్రూప్ 1 అంటివి, గ్రూప్ 2 అంటివి. మళ్ళీ 4 సంవత్సరాల నుంచి ఉద్యోగం రాని విద్యార్థి ఏం తిని బతకాలి, ఏం చేసి బతకాలి?
హ్మ్. హ్మ్.
చదువుకోవాలని చెప్పేసి నీ ప్రభుత్వమే చెప్తుంది.
హ్మ్.
చదవకపోతే బలమే చేర్పిస్తా అంటివి, అన్నం పెడుతున్నా అంటివి, అన్నీ పెడుతున్నా అంటివి.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు డిగ్రీలు పీజీలు అయిపోయిన పిల్లల పరిస్థితి ఏమిటి?
హ్మ్.
వానికి ఆ విద్యార్థికి సోర్సెస్ ఏంటి?
హ్మ్.
ఏమిస్తున్నారు సోర్సెస్?
హ్మ్.
స్కిల్ డెవలప్మెంట్ తీసుకుని చేయండి.
హ్మ్.
ఏవి లేవు కదా.
అభివృద్ధులు అయితే కొంచెం జగనే మేలవుతాడు. ఏదైనా కానీ కొంచెం పనులు చేయాలన్నా ఏంది చెందాలన్నా అమ్మఒడి అంట, ఈ రైతు భరోసాలు ఇవి వేయించడం అయితే అది ఒప్పుకుంటాం అది.
ఓకే.
ఓకే. చంద్రబాబు ఏం చేస్తున్నాడు? వచ్చిన డబ్బులు ఏం చేస్తాడు? ప్రజలకు ఏం వేసేది ఉండదు. ఇప్పుడు మూడు సీట్లు అన్నాడు, ముందర వేసింటే ఆ కథ వేరుంటుండే. ముందర వేయకుండానే ఒక అభివృద్ధి కావాలి అది కావాలంటే ఓటే అంటే ఓరు ఓటేయరు.
వైసీపీ ప్రభుత్వమే బాగుంది.
ఎందుకు?
ఎందుకంటే ప్రతి దానికి అన్నీ ఆయన అమ్మఒడి కానీ అన్నీ బాగా చేస్తున్నాడు. స్కూళ్ళు బాగాలేని కాడ స్కూళ్ళు బాగా చేయించినాడు. పింఛన్లు రాని వాళ్ళకి కూడా పింఛన్లు వచ్చేటట్టు చేసినాడు. మొత్తం మీద వైసీపీ ప్రభుత్వమే బాగుంది. జగనే వస్తే మేలు.
ఏంటంటే చంద్రబాబు వద్దంటారా?
వద్దని కాదు, ఈయన చేసినట్టు ఆయన చేయలే.
ఇప్పుడు అభివృద్ధి అంటే వైఎస్ఆర్సీపీలో జరిగినదైతే పిల్లలు చదువుకోవడానికి స్కూళ్ళు బాగా అభివృద్ధి చెందినాయి. ప్లస్ ఇంగ్లీష్ మీడియము చాలా బాగా వచ్చింది. ఇంకోటి ఏమంటే పిల్లలకి ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా మన గవర్నమెంట్ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో డెస్క్లు కానివ్వండి, దాంట్లో ఇచ్చిన ట్యాప్స్ కానివ్వండి, చాలా బాగా అభివృద్ధి ఉంది ఎడ్యుకేషన్ పరంగా అయితే. నా ఒపీనియన్ అయితే జగన్ రావడమే మేలు అంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో అన్నీ బాగున్నాయని అయితే చెప్పను. అమ్మఒడి బాగుంది, ఫీజు రింబర్స్మెంట్ బాగుంది, వైద్య విధానం చాలా బాగుంది. ఇవి రెండు చాలా బాగున్నాయి. వైద్య విధానము, విద్యా విధానము చాలా ఎక్సలెంట్ ఉంది ఆయన వచ్చినప్పటి నుంచి.
అమ్మడి వాడి కానీ రాలే, ఏమో కుంట్లు పడినాయని రాలే.
ఎందుకు రాలేదు?
అమ్మడి వాడి 45 ఏళ్ళ దుడ్లు రాలే. ఒకరికి వేసి ఒకరికి వేయలే. అయితే అందరికి వేయాల ఆయన. నాకు ఏళ్ళు తక్కువ ఉన్నాయని ఇయ్యలే.
మరి మీ పిల్లలకి అమ్మ ఒడి ఇట్లా లేదా?
ఓ పాడు వచ్చినాయి. ఇట్లా మేము గుంటూరు కల్లా పోయింటిమి, ఇట్లా కుంట్లు పడినాయని ఇంకా సరిగా ఏళ్ళు పడాలి అని పడలే. అంటే చంద్రబాబు నాయుడు అందరికి వేసినాడు కదా, ప్రతి సంవత్సరం ఆడపిల్లలకి సంవత్సరానికి 10,000 వేసినాడు. ఇది 40 ఏళ్ళ దుడ్లు కొంతమందికి వేసినాడు, కొంతమందికి వేయలే జగన్.
టీడీపీ ప్రభుత్వం బాగా చేసింది.
ఎందుకంటే వైసీపీ చేయట్లేదు అంటారా?
ఇప్పుడు కూడా చేస్తుంది కదా, ఈడ కూడా వైసీపీ ఇప్పుడు కూడా బాగానే చేస్తుంది. జగన్ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నారు జనాలు. ఇప్పుడు చూసిన అభివృద్ధిని బట్టి ఆయన జగన్కే వేస్తారు అనుకుంటున్నారు.
పథకాలంటే 18,000 ఇస్తున్నారు వాళ్ళ మున్నోపిన వాళ్ళకు, వాళ్ళకి నెల 18,000 ఇస్తున్నారు. అది పర్వాలే, బాగుంది. అమ్మఒడి ఇస్తున్నారు, అది బాగుంది. ఇప్పుడు సంపాదించే కూలీ 300, 300కి 150 వస్తుంది కరెంట్ బిల్లు చంద్రబాబు ఉన్నప్పుడు. ఇప్పుడు కరెంట్ బిల్లు 800 వస్తుంది.
మాకు మటుకు వస్తున్నాయి డబ్బులు.
ఎవరు బాగా ఇచ్చినారు?
జగన్ ఎక్కినాకనే ఇచ్చినాడు. ఇంకా జగనే ఇచ్చినాడు కాబట్టి ఇంకా జగనే వస్తే మేలు అనుకుంటున్నాం.
జాబ్స్ పరంగా అయితే స్టార్టింగ్లో ఈ ప్రభుత్వం వదిలింది సచివాలయం జాబ్స్ అలా, దాని తర్వాత మళ్ళీ ఉద్యోగాలు అయితే రాలేదు.
ఎడ్యుకేటర్స్కి అయితే కొద్దిగా అది దాని పరంగా అయితే కొద్దిగా నిరాశే.
రోడ్లు అస్సలు లేవు అంటున్నారు ఈ ప్రభుత్వంలో, అది వాస్తవం అంటారా?
రోడ్లే చెప్పరాదు కానీ మనుషులు తాకితే చాలు, ప్రజలు తాకితే చాలు, వాళ్ళ నోటికి అన్నం పెడితే చాలు. జగన్ వచ్చేనే మేలు.
ఓకే.
మళ్ళీ ఇంకొక సీఎం వచ్చి ఇంకా ఒక 20 ఏళ్ళు వెనక్కి పోతుంది. ఈ 5 ఏళ్ళలో ఏం తప్పులు చేసినాడో ఒక 5 ఏళ్ళకి దిద్దుకుంటాడు. మళ్ళీ వచ్చే మంచి చెడ్డ చెప్తారు, తెలుసుకుంటాడు.
ఓకే.
అది.
ఓకే. మన జాబ్ క్యాలెండర్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఇవి జగన్ తేలేదు అంటారు.
దానిలో నన్ను అడిగితే జగన్కే సపోర్ట్ స్వామి.
ఓకే.
ఇంకా టీడీపీది అయితే ఏమో స్వామి చెప్పలేము మనం, దానిలో ఎక్కువ అంతా చూడలే, అప్పుడు అంత మనం ఏం తిరగలే కాబట్టి తెలియదు.
ఓకే.
నేను చూసినంత వరకు అయితే జగన్ దీనిలో యూత్లో యాదాంట్లోనైనా అని ముందున్నాడు.
వాలంటీర్ వల్ల ఉపయోగం ఉందంటారా?
ఉంచడమే మేలు. ఇప్పుడు ముసలోళ్ళు పింఛన్లు తీసుకొనిక ఆటోకు ఒక రోజు ఈ రోజు కాలేదంటే 4 రోజులు ఆటోకు తిరిగితే రోజు 100 రూపాయలు, పోను 20 రాని 20, పొద్దున రమ్మంటారు, సాయంత్రం రమ్మంటారు. ఈ విధంగా నా రోజుకు 2 సార్లు అంటే 80 రూపాయలు 80 రూపాయలు 4 రోజులు తిరిగితే ఆడ డబ్బులు వాళ్ళు ఇచ్చే డబ్బులు ఆడనేవా. నీకు అట్లా కాదు కదా, 1వ తేదీ ఏకున 5 గంటలకు లేపి నిద్ర లేపి డబ్బులు ఇచ్చి పోతున్నారు. దీని నుంచి ముసలోళ్ళకు చాలా మంచే కదా.
ఉచిత బస్సు ఉంటే మేలా, తీసేస్తే మేలా?
ఉచిత బస్సు ఉంటే చాలా ఘోరమైన పరిణామాలు పడతాయి మా ఆటో డ్రైవర్లకు, ఇబ్బందులు పడతారు చాలా మంది.
ఓకే.
ఉచిత బస్సులు లేకపోవడమే చాలా మేలు. ఎందుకంటే మేము బతికేదే ఆటో మీద, మనకు రోజు వచ్చేసి 300-400 వస్తాయి. అది కూడా కడుపు కొడితే ఇంకా ఏ విధంగా బతుకుతాం చెప్పండి. జగన్ వస్తేనే మేలు అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని వేల కోట్ల అప్పు ఉంది ఇప్పుడు.
ఓకే.
చంద్రబాబు నాయుడు వచ్చినాడు అనుకో మళ్ళీ యథావిధిగానే అయిపోతుంది. జగన్ ఉన్నాడు అనుకో అప్పులు చాలా చేసినాడు. ఈ అమ్మఒడి పథకాలంట వచ్చేసి ఆటో వాళ్ళకు 10,000 అంట, తర్వాత వచ్చేసి ఏవేవో పెట్టినాడు కదా, దానిలకు చాలా వేల కోట్ల అప్పు ఉంది ఇప్పుడు. చంద్రబాబు నాయుడు వస్తే అది రెట్టింపు అవుతుంది మళ్ళీ.
ఓకే.
ప్లస్ జగన్ వచ్చినాడు అనుకో దాన్ని ఏమైనా అప్పుని తగ్గియడమా లేదా ఏదైనా చేయడం జరుగుతుంది.
ప్రజెంటు స్కూళ్ళు కొన్ని బాగు చేశారు కాబట్టి జగన్ వైపు గారే మొగ్గు చూపుతున్నారు కొంత జనం.
గుడ్డలకు వాళ్ళకి ఇంటికి ఇస్తున్నారంటే వాళ్ళు తమ్ము ఒత్తి తమ్ము రాకపోతే తక్కువ కూడా వాళ్ళు ఒత్తిచ్చి 3000 రూపాయలు ఇస్తున్నారంటే కూడా ఈ ప్రభుత్వం ఒప్పుకుంటాం కొంచెం. ఏంటంటే అప్పుడు ప్రభుత్వంలో ఏం జరుగుతుండే, ఆ పింఛన్ ఆడికి పోవాలంటే మున్సిపాలిటీ ఆఫీస్ కాడికి పోవాలంటే ఒంటి గంట అవుతుండే, పోయిన ఆకలి కొంటుండ్రి, తిన్న మన ఫుడ్. ఇప్పుడు అయితే కొనసాగించడం అయితే జగనే మేలవుతుంది. ఇంకా ఏమైనా పరిపాలన చేయొచ్చు.
టీడీపీ రావచ్చు అనుకున్నాం ఎక్కువ.
టీడీపీనే రావచ్చు.
మళ్ళీ అక్కడ మగ్గు చెప్తున్నారు మంది జనం.
మీకు ఇప్పుడు ఇంటికి వచ్చి వాలంటీర్లు ఉన్నారు కదా, వాళ్ళు ఉంటే మేలా తీసేస్తే మేలా?
వాళ్ళ ఇంటికి వచ్చి ఇస్తున్నారు కదా ముసలి వాళ్ళకు పింఛని అవి ఉంటేనే మేలేమో అనుకుంటాం మేలు.
ఓకే.
నాకు లెక్క ప్రకారం అంటే టీడీపీ వస్తే బాగుంటుంది. వైసీపీ ఏంటంటే రేట్లు పెంచుతారు, అన్నీ బాగా చేస్తారు, రేట్లు పెంచుతారు, ఇవన్నీ ఎక్కిస్తారు, అవి ఎక్కిస్తారు, మన ఎక్కారట.
ఓకే. ఫైనల్గా ముఖ్యమంత్రి సీట్లో ఎవరు కూర్చుంటే మేలు? చంద్రబాబు కూర్చుంటే మేలా?
చంద్రబాబు మేలు.